తహసీల్దార్ను కలిసిన బీజేపీ నాయకులు. మనుబోలు మండలం బీజేపీ నాయకులు తహసీల్దార్ రమాదేవిని, డిటి ప్రదీప్ ను, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ వెంకటకృష్ణను మర్యాదపూర్వకంగా కలిసి బొకే అందజేసి శాలువాతో సత్కరించారు. అనంతరం బీజేపీ జిల్లా నేత రామిరెడ్డి మాట్లాడుతూ మండల బీజేపీ నాయకులందరూ తహసీల్దార్ను కలిసి గ్రామాల్లో ఉండే రెవెన్యూ సమస్యలపై చర్చించామని, ఆమె రెవెన్యూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారని అన్నారు. అదేవిధంగా వ్యవసాయ అధికారుని కలిసి గత సంవత్సరంలో యూరియా సమస్య వచ్చిందని, రాబోయే సంవత్సరానికి యూరియా సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలని కోరడం జరిగిందని, అందుకు ఆయన సమస్య రానివ్వకుండా చేస్తారని హామీ తెలిపారు. మండల అధ్యక్షుడు కృష్ణారెడ్డి మాట్లాడుతూ మండలంలో నూతనంగా బాధ్యతలు చేపట్టిన అధికారులను కలవటం సంతోషంగా ఉందని అన్నారు. ఆయా శాఖల అధికారులు ఆయా శాఖల సమస్యలను వారి దృష్టికి తీసుకువెళ్లామని, అందుకు అధికారులు స్పందించి మండల ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని విధాలా సేవలు అందిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బోలా సీను, వెంకయ్య తదితరులు నాయకులు పాల్గొన్నారు.
బీజేపీలో నాయకులము, కార్యకర్తలు ఈరోజు కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ గారిని, డిటి గారిని, అగ్రికల్చర్ ఆఫీసర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా ఎంఆర్ఓ గారికి ప్రతి విలేజ్లో రెవెన్యూ సమస్యలు ఉన్నాయి, పాత తాలూకా రీసర్వే తాలూకా సమస్యలు ఇంకా సాల్వ్ అవ్వలేదు, తప్పు పొరపాట్ల పేర్లు పడి ఉన్నాయి, వాటిని కరెక్ట్ చేయలేదు. వాటి తాలూకా సమస్యల్ని సాధ్యమైనంత త్వరగా పరిష్కరించి గ్రామస్తులకు న్యాయం చేయమని, కోఆపరేటివ్గా వర్క్ చేయమని మేము తెలపడం జరిగింది. ఆవిడ కూడా ఈ సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరిస్తామని చెప్పారు. అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి లాస్ట్ టైం యూరియా డిస్ట్రిబ్యూషన్లో మేము ఇబ్బందులు గుర్తు చేశాము. రాబోయే సంవత్సరానికి యూరియా సమస్యలు ఏమీ లేకుండా ప్రతి రైతుకి యూరియా గవర్నమెంట్ సైడ్ నుంచి అందుబాటులో ఉండేటట్లు చూస్తానని ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగింది. అంతే.
కార్యకర్తలు, నాయకులందరూ కలిసి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ గారిని, డిటి గారిని, ఏఓ గారిని కలవడం జరిగింది. ఎంఆర్ఓ గారికి మండలంలో ఉండే రెవెన్యూ సమస్యల మీద చాలా సమస్యల మీద అడిగాము. ప్రతి విలేజ్లో రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి మేడం, అవి ఏదైనా సెర్చ్ చేయండి అని అంటే ఆమె సానుకూలంగా స్పందించి అన్నీ సరి చేస్తామని చెప్పారు. ఏఓ గారి గురించి వ్యవసాయం సంబంధించిన పనిముట్లు కానీ, ముఖ్యంగా యూరియా గురించి కానీ అన్నీ అడిగాము. ఆయన ఈ వచ్చే పంటకి మీకు అందరికీ అన్ని విధాల యూరియా కానీ, పనిముట్లు కానీ, ఏ కావాలన్నా కూడా, వ్యవసాయానికి సంబంధించిన జీలగలు కానీ ఏమి కావాలన్నా కూడా మీకు అందుబాటులో పెట్టి అందరికీ సమన్వయం చేస్తాము, ఇబ్బంది లేదని కొత్తగా వచ్చిన ఏఓ గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది.